పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావంతో ఒక స్త్రీ బాధపడుతూ ఉంది. అటువంటి స్త్రీ మరి ఈ విధంగానే వైద్యుల దగ్గరికి వెళ్ళి, ఎంతోమంది దగ్గరికి వెళ్ళి ఎన్నో వైద్యకాలు చేసుకుని మరి ఎంతో తిప్పలు పడింది, ఎంతో బాధపడుచు బాధపడింది. కానీ ఆమెకు స్వస్థ కాల. అటువంటప్పుడు మరి ఆమె వింది, ఏమని వింది? యేసు ప్రభువారంట, యేసు ప్రభువారు చనిపోయిన మనుషులను బతికిస్తూ ఉన్నాడు, అనేక రోగాల నుంచి స్వస్థ కలిగిస్తూ ఉన్నారు, అనేక వ్యాధుల నుంచి బాధల నుంచి విమోచన కలిగిస్తూ ఉన్నారు అని ఆ మాట ఆ నోట ఆ నోట విని మరి ఏమైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి కనీసం ఆయన అంగీని ముట్టుకుంటే చాలు, నాకు స్వస్థ వస్తుంది అనే ఆలోచన కలిగింది ఆమెకు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. మరి తన దాచుకున్న డబ్బులన్నీ కూడా మరి ఆ వ్యాధి ఖర్చు అయిపోయినాయి. ఏదో ఇల్లు కట్టుకోవటాకు, ఏ పిల్లల పెళ్ళిళ్ళు చేయటాకు, ఏ శుభకార్యాలకు మరి ధనం దాచుకుంటారు కదా, ఆమె కూడా అట్లా దాచుకుని మరి ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి. మరి ఏమీ లేదు ఆమెకి. కాబట్టి అదే ఇక్కడ వివరిస్తున్నారు. మార్కు పదిహేను ఐదో అధ్యాయం, మార్కు ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. పన్నెండేళ్ల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వేము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా పాప ధనం అంతా కూడా పోగొట్టుకుని ఎంతో బాధపడుతుంది, ఎంతో నష్టపోయింది, కష్టపడింది. కాబట్టి అటువంటి సమయంలో యేసుప్రభు వారి గురించి విన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విధంగా అయినా సరే మళ్ళీ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడే స్త్రీ ఎట్లా ఉంటుంది? ఎంత బలహీనంగా ఉంటుంది, ఎంత బలహీనంగా ఉంటుంది. మరి మంచం మీద నుంచి కదలలేదు, లెగలేదు, ఏం చేయలేదు, కూర్చోలేదు, ఏం చేయలేదు, అంత బాధపడుతుంది అనమాట. మరి అటువంటి ఇప్పుడు అంత బాధపడినప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఏమైనా సరే ఆయన అంగీని ముట్టుకుంటే చాలు, అదే నాకు స్వస్థ, అదే నాకు స్వస్థ ఇస్తుంది అన్న బలమైన ఆలోచనను మరి ఆమె కలిగి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. మరి దేవుడు యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ అనేక లక్షలు, వేలు, లక్షల, కోట్ల మంది అక్కడ జనం ఉండేవాళ్ళు. మరి ఖాళీ ఉండేది కాదు. అటువంటిప్పుడు ప్రియులారా, మరి ఎట్లా వెళ్ళింది? మరి పాక్కుంటా వెళ్ళిందో ఏ విధంగా వెళ్ళిందో మనకు తెలియదు, కానీ అది బైబిల్లో వివరించబడలా. మరి ఏదో ఒక విధంగా వెళ్ళి ఏ మనుషుల సహాయం చేత గారు వెళ్ళి ఉండవచ్చు. మరి ఆ పట్టుదల ఆమెను మరి దేవుని దగ్గర తీసుకెళ్ళటానికి అవకాశం వచ్చింది. మరి ఏ విధంగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మరి ఇక్కడ ఈ- ఈ విధంగా జరిగింది. మార్కు ఐదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనాలు ఏమనంటే, ఆమె యేసును గూర్చి విని విన్నది, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదును అనుకుని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రములు ముట్టాను. వెంటనే ఆమె రక్తస్రావ రోగము కట్టెను. కనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. ఇట్లాగే ముందు మొట్టమొదటిలో ప్రార్థన చర్చి బిగించేసే కొత్తలో రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఒక ఆమె వచ్చింది. వచ్చి మరి ఆమెకు ఈ సన్నిధి రాగానే ఈ సన్నిధికి రాగానే ఈ ఆలయానికి రాగానే ఆమెకు స్వస్థ వచ్చింది. స్వస్థ వచ్చి తర్వాత ఆమెకు వివాహం అయిపోయింది, వెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడికి చేతకాని పని అంటూ ఏమి లేదు ప్రియులారా, సమస్తము సాధ్యమే ఆయనకి. కానీ మనం విశ్వసించడం మన సాధ్యం కావాలి. మనం విశ్వాస మనం ఆయన యందు విశ్వసించడం చేత కావాలి. మనం దేవుల్లోనే ఉన్నాం, కానీ విశ్వసించడం, నీ విశ్వాసం ఎట్లా ఉంది, నీ విశ్వాసం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి. ముందు ఆ విశ్వాసంలో గట్టితనం ఉంటే, ఆ విశ్వాసంలో నమ్మకము అవన్నీ కూడా ఉంటే మనకు ఎటువంటి రోగమైనా, ఎటువంటి బాధ అయినా, ఎటువంటి వ్యాధి అయినా, ఎటువంటి కష్టమైనా మరి సమస్య పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విశ్వ ఈ దేవుని దగ్గరికి వచ్చినా ఆ విశ్వాసం గట్టిది లేకపోతే మన సమస్యలు తీరవు, మన రోగాలు కూడా తీరవు. ఎప్పుడు అట్లాగే కొనసాగుతూ ఉంటే ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆమె విశ్వాసంలో మరి అంగీని ముట్టుకుంటే చాలు అనే విశ్వాసము ఆమెలోనికి ఉంది. ఏదో ఒక విధంగానైనా సరే ఆయన యేసుప్రభు వారి వెనక్కి వెళ్ళి, వెనకాలగా వెళ్ళి ఏం చేసింది? ఆయన అంగీని ముట్టుకుంది. స్వస్థ దేవుడు ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన మాటలో, దేవుని మాటలో స్వస్థ ఉంది, ఆయన అంగీలో స్వస్థ ఉంది, ఆయన శరీరంలో స్వస్థ ఉంది, ఆయన రక్తంలో స్వస్థ ఉంది, ఆయన సమస్తంలో స్వస్థ ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. నా ప్రాణము నీ కొరకు కృంగిపోవుచున్నది, నా ప్రాణము నీ కొరకు కృంగిపోవుచున్నది, నా రక్షణ కర్త అయిన మహాదేవుడాయనని, నా రక్షణ కర్త అయిన మహాదేవుడాయనని మాట్లాడమో దేవు మాట్లాడమో, జీవము గల దైవమా మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో, జీవము గల దైవమా మాట్లాడుమో. Hallelujah, praise the Lord, praise the Lord. అప్పుడు యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్న స్త్రీ ఆయన అంగీని ముట్టుకుందో, అప్పుడు ఎవరు నన్ను అంటుకున్నది ఎవరు అంటారు దేవుడు. నన్ను ముట్టుకున్నది ఎవరు అంటారు. దేవునికి అర్థమైపోయింది, ఆ విశ్వాసం దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. అట్లాగే మన విశ్వాసం దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలా. ఎప్పుడైతే మన విశ్వాసం దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందో ఆయన శక్తి మనలోనికి వస్తుంది. యేసయ్య శక్తి మనలోనికి వచ్చినప్పుడు, ప్రభు శక్తి మనలోనికి వచ్చినప్పుడు, దేవాదేవుని శక్తి మనలోనికి వచ్చినప్పుడు, అప్పుడు వెంటనే దేవునికి తెలుస్తుంది ఆ విశ్వాసం ఎటువంటిదో, విశ్వాసం ఎంత మంచిదో, ఎంత గట్టిదో కాదో అని ఆయనకు తెలుస్తుంది. కాబట్టి ప్రియులారా, అట్లాగే ఆ స్త్రీ ఆయన ముట్టుకున్నప్పుడు ఆయనకు తెలిసింది, ఆయన శక్తి, ఆయన శక్తిని ఈ స్త్రీ దోసుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే ఇక్కడ అంటున్నారు మార్కు ఐదో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు, నన్ను ముట్టుకున్నదెవరు అని యేసయ్యను అడిగారు. యేసయ్య అడిగారు యేసయ్య అడిగారు. అప్పుడు వెంటనే ఏం ఏం చేస్తున్నారంటే ఇక్కడ మార్కు ఐదో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనంలో వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయటికి వెళ్ళనని, దేవుని యొక్క ప్రభావం బయటికి వెళ్ళింది. తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, ఎవరో యేసయ్య తనలో ఉన్న ప్రవాహం బయటికి రాగానే జనముల వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టుకున్నది ఎవరని అడగగా, నా వస్త్రములు ముట్టుకున్నది ఎవరు అని అడగగా దేవునికి తెలిసింది, ఆయన శక్తి ఇటు వచ్చేసింది కదా. మరి తెలిసేవరకు అప్పుడు ఆయన శిష్యులు ఏమంటున్నారంటే చూద్దాం ఇక్కడ. ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూసి పడుచుండుట చూస్తున్నావే, నన్ను ముట్టినది ఎవరని అడుగుతున్నావా అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నా అంగీని, నా వస్త్రాన్ని ముట్టుకున్నది ఎవరు అని అడిగినప్పుడు దేవుడు ఆయన శిష్యులు ఏమంటున్నారు తెలుసా అండి? ఏమంటున్నారు? జనాలందరినీ చుట్టుపక్కల తాకుతూ ఉంటున్నారు, మరి ప్రత్యేకంగా నన్ను ముట్టినది ఎవరో, నా అంగీని ముట్టినది ఎవరో అని అంటున్నావా అని శిష్యులు అడిగినప్పుడు, ఎందుకని? అందరూ ముట్టుకున్నది వేరు, అట్లాగే అందరూ విశ్వసిస్తున్నది వేరు, అందరూ ఆయన్ని ప్రేమిస్తున్నది వేరు, ఆయన ఎందు నమ్మకంగా ఉంచింది వేరు.
దేంతో నమ్మకం ఉంచాలి? దేనివల్ల నమ్మకం ఉంచాలి? అదే ఇక్కడ జరిగింది. వాళ్ళందరూ కూడా ముట్టుకుంటున్నారయ్యా, మరి నన్ను ముట్టుకుంటున్నది ఎవరు అంటున్నావా అని అంటున్నప్పుడు విశ్వాసంతో ముట్టుకున్నవాడు కావాలి దేవునికి. దేవునికి స్తోత్రం. విశ్వాసం లేకుండా ఆయన చుట్టూ మూగారు, ఆయన చుట్టూ ఉన్నారు, తాగుతున్నారు, అంటుకుంటున్నారు, కానీ ఆయనకి తెలియలా. ఎవరైతే ఆ జనంలో గొప్ప విశ్వాసంతో ముట్టుకుందో ఆయనను, ఆయన వస్త్రాన్ని, అప్పుడు నన్ను ముట్టుకున్నది ఎవరు అని అడుగుతున్నారు. ఎందుకని? కారణం ఏంటి? కారణం ఏంటి చెప్పండి? కారణం ఏంటండి? ఆమె గొప్ప విశ్వాసంతో ముట్టుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. అప్పుడు నన్ను ముట్టుకున్నది ఎవరు అని అన్నప్పుడు ప్రియులారా, ఆమె భయపడి ఆమె భయపడి మరి ఆయన ముందుకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord, praise the Lord. Mark ఐదు ముప్పై మూడులో అప్పుడు ఆ స్త్రీ తనకు తటస్థించినది ఎరిగి ఎరిగినదై భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి తన విషయం అంతా కూడా. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆమెకు జరిగిన విషయం అంతా కూడా ఆయనతో చెప్పి మరి ఎంతో ఆయన పాదాల ముందు పడిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. మరి అటువంటి విశ్వాసం మరి మనకుందా? అటువంటి విశ్వాసం మనకు ఉండాలి. అటువంటి విశ్వాసం మనకు ఉంటేనే ప్రియులారా మనకు ఏ కార్యమైనా సరే దేవుని దగ్గర నుంచి మనం పొందగలం. అటువంటి గొప్ప విశ్వాసం మనలో లేకపోతే, అటువంటి గొప్ప నమ్మకం మనలో లేకపోతే దేవుని దగ్గర నుంచి మనము ఏ యొక్క కార్యము పొందలేము, ఏ యొక్క మేలు కూడా పొందలేము ప్రియులారా. కాబట్టి ప్రియులారా, అటువంటి విశ్వాసం మనకు ఉండాలి. మనం ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు పేదవాళ్ళమైనా, ధనవంతులమైనా, ఉద్యోగస్తులమైనా, వ్యాపారస్తులమైనా, ఎవరైనా సరే మరి విశ్వాసం గొప్పది ప్రియులారా. ఇవన్నిటి కూడా కాదు, విశ్వాసం గొప్పది. నీకు అన్నీ ఒలి ఉన్నా, అన్నీ కలిగి ఉన్నా, అంత ధనం ఉన్నా, నీకు విశ్వాసం, నీ విశ్వాసం ధనం మీద కాదు, నీ విశ్వాసం వ్యాపారం మీద కాదు, నీ విశ్వాసం ఉద్యోగాల మీద కాదు, నీ విశ్వాసం ఇంకా దేని మీద దేని మీద కాదు. నీ విశ్వాసం ఘనమైన విశ్వాసం, బలమైన విశ్వాసం దేవుని మీద ఉండాలి. ఎప్పుడైతే దేవుని మీద మన విశ్వాసం బలంగా ఉంటుందో అప్పుడు ఎటువంటి కార్యమైనా సరే, ఎటువంటి మహాకార్యమైనా సరే మరి దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మీరు పరీక్షించుకోండి, మీలో ఉన్న విశ్వాసం, మీకున్న విశ్వాసం ఎటువంటిదో పరీక్షించుకోండి. మీలో ఉన్న విశ్వాసం పరీక్షించుకుంటే మీకు అర్థమైపోతుంది. మరి జనాలందరూ ఉన్నారు, ఎంతోమంది లోకంలో ఎంతోమంది జనం ఉన్నారు, ఎంతోమంది ప్రజలు ఉన్నారు ప్రియులారా. మరి అందరూ అనేక మంది కుడి ఎడంగా అందరూ చర్చిలకు వెళ్ళేవాళ్ళే, కానీ వాళ్ళ విశ్వాసం ఎట్లా ఉంది అది మనం గ్రహించాలి. మనం దేవునిలో ఉన్నా, దేవుని దగ్గరికి వచ్చినా, ఆలయాలకు వచ్చినా మన విశ్వాసం గట్టిది కావాలి. ఉండగా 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 మన విశ్వాసం వృద్ధి చెందాలి, కానీ మరి విశ్వాసం తగ్గకూడదు. ఎప్పుడైతే మన విశ్వాసం తగ్గుతుందో మరి దేవుడు మనం మనం ప్రార్థించిన దేవుడు మన దగ్గర రావటానికి మరి ఇష్టపడ్డు. ఎందుకంటే ప్రియులారా, ఇది అనుభవం మనకు కావాలి. అటువంటి అనుభవం మనకు ఉండాలి. దేవుడు అంటే దేవుడే, పరిశుద్ధుడంటే పరిశుద్ధుడే, ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు అంటే దేవుడే. ఆయన సమస్తమును పరిపాలిస్తున్న దేవుడు, సమస్తమును పరిపాలించి పరిపాలిస్తూ ఉన్న దేవుడు, పరిపాలించి మనం పోషిస్తున్న దేవుడు. మరి అటువంటిప్పుడు ప్రియులారా, మరి మన విశ్వాసం ఎట్లా ఉంది, మన నమ్మకం ఎట్లా ఉంది మనం గ్రహించాలి ప్రియులారా. మొదటి నుంచి కూడా భక్తుల యొక్క విశ్వాసం చూస్తే మరి మనం గమనించవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, మనం ప్రార్థన చేసినప్పుడు ఎటువంటి కార్యాలన్నా జరుగుతున్నాయా అని మీరు గమనించాలి. మీరు ఎప్పుడైతే గమనిస్తారో, ఎప్పుడైతే మీరు గమనిస్తారో మీ విశ్వాసం వలన కార్యం జరగటం, మరి అది దేవునికి ఇష్టమైంది అన్నమాట. ఆ విశ్వాసం మనకు ఉండాలి, గొప్ప విశ్వాసం ఉండాలి. మామూలు విశ్వాసం, సాధారణమైన విశ్వాసం ఈ వస్తువుల మీద, ఈ లోకం మీద విశ్వాసం మామూలుగానే ఉంటుంది. కానీ అది కాదు కావాల్సింది. దేవుని దగ్గర నుంచి వచ్చే విశ్వాసం ఏ విధంగా ఉండాలి? ఏ విధంగా ఉండాలి చెప్పండి? ఏ విధంగా ఉండాలి? పన్నెండు సంవత్సరం నుంచి బాధపడుతున్న స్త్రీకి, రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీకి ఎటువంటి విశ్వాసం ఉందో అటువంటి విశ్వాసం మనకి ఉండాలి. అప్పుడు కార్యం జరుగుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అటువంటి బలమైన విశ్వాసం లేకపోతే, అటువంటి గట్టి నమ్మకం లేకపోతే మనకు దేవుడు కార్యం చేయటానికి ఇష్టపడ్డు. ఎందుకంటే ఎందుకంటే అది అంతే, ఇంకా రెండోది లేదేక, రెండో వ్యాఖ్యానం లేదు పిల్లారా. అటువంటి బలమైన విశ్వాసం మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. చివరికి చివరికి ఆమెకు ఏమైందంటే, యేసుప్రభు వారి అంగిని ముట్టుకోగానే స్వస్థ వచ్చింది. తన జరిగిందంతా కూడా యేసుప్రభు వారి ముందుకు వచ్చి చెప్పింది. బాగానే ఉంది. కానీ అంతటితో అయిపోలా, అంతటితో అయిపోలా. తర్వాత ఏముంది? దేవుని యొక్క దేవుని యొక్క వాక్కు కావాలి మనకి. విశ్వాసము వాక్కు రెండే ఉండాలి అక్కడ. అర్థమైంది అనుకుంటా. విశ్వాసము వాక్కు ఉండాలి. విశ్వాసం మంది, దేవుని వాక్కు అయింది. కాబట్టి ఎట్లాగంటే మార్కు ఐదో అధ్యాయము ముప్పై నాలుగు వచనం, అందుకైన కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను.
అందుకైన నీ విశ్వాసము స్వస్థపరచెను, సమాధానం గలవై
చూశారండి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం కలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థ కలుగునుగాక అని ఆమెతో చెప్పారు.
నీ బాధ
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. దేవుని వాక్కు, దేవుని వాక్కు, దేవుడు మాట్లాడాలి మనతో. ఏమని? నీకు సమాధానం కలుగును గాక. సమాధానం కావాలంటే, మన సమాధాన జీవితం ఉండాలంటే, సమాధానకరమైన జీవితం మనలో కుటుంబంలో మనలో ఉండాలంటే నీకు దేవుని మాట కావాలి. దేవుని మాట లేకుండా సమాధానకరమైన జీవితం రాదు ప్రియులారా. దేవుని మాట లేకుండా సమాధానకరమైన జీవితం రావాలంటే అంత అసలు రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ బాధల నివారణ అయి నీకు స్వస్థ కలుగునుగాక అన్నారు. నీ బాధ నివారణ అయి స్వస్థ కలుగునుగాక. ఎప్పుడైతే దేవుడు నీ బాధ నివారణ అయి స్వస్థ కలుగునుగాక అని అన్నారో ఆమెకు కన్ఫర్మ్ ఇక అది స్థిరపడింది. నీ యొక్క రోగం కానీ, సమాధానం కానీ, నీ యొక్క సమస్య కానీ స్థిరపడాలంటే దేవుని వాక్కు కావాలి. నీ విశ్వాసముతో పాటు నీ విశ్వాసంతో పాటు దేవుని వాక్కు కావాలి బిడ్డారా. దేవుని వాక్కు ఉంటేనే మరి మనలో ఏదైనా సరే సమాధానం కానీ, మనలో ముందు సమాధానం రావాలంటే అది మనకు రాదు. ఎందుకని ఎందుకని పిల్లరా? అది దేవుని వాక్కు కావాలి. దేవుని వాక్కు వలననే మనకు సమాధానము, సఖ్యత అవన్నీ కూడా మనకు వస్తుంది. సమాధానం, సఖ్యత మనం ఎంత కోరుకున్నా రాదు. అది ఎప్పుడు దేవుని వాక్కు కావాలి. ప్రభువా, నీ వాక్కును దయచే ప్రభువా, నీ వాక్కు నాకు ఇవ్వు ప్రభువా, నీ వాక్కు నాకు ఇస్తే ప్రభువా నేను సమాధానంగా ఉంటాను, నీ వాక్కు నాకు ఇస్తే ప్రభువా, నువ్వు నాతో మాట్లాడితే ప్రభువా నేను సఖ్యతగా ఉంటాను, నేను ప్రేమ కలిగి ఉంటాను. ప్రే అందరినీ అందరినీ ప్రేమించాలి. ఏ ప్రేమ? అది శరీర సంబంధమైన ప్రేమ కాదు, కానీ ఆత్మ సంబంధమైన ప్రేమతో అందరినీ ప్రేమించగలగాలి. ఎవరో నీకు ద్వేషం ఉంటాకి వెళ్ళేది ప్రియులారా. ద్వేషము ఏం చేస్తుంది? అది మనకే వస్తుంది. కీడు మనం చేసామనుకోండి, కీడు మనకే వస్తుంది. మనం చేసుకున్నది మనకే వస్తుంది. మన పాపం మనకే వస్తుంది. మన మనం చేసిన పాపం మన మీదకే వస్తుంది. ఆ శిక్ష మనకే మన మీదకే వస్తుంది. ఇంకోళ్ళు అనుభవించడానికి వెళ్ళలేదు. ఎవరు చేసిన శిక్ష, ఎవరు చేసిన పాపం వాళ్ళ మీదకే వస్తుంది ప్రియులారా. దేవునికి స్తోత్ర.